హాయ్ అండి, నిన్న పెట్టిన ఫైవ్ కే కాంబో అనమాట. అంటే ఫైవ్ థౌజండ్లో ఏమేమి వస్తాయనే వీడియో నిన్న పోస్ట్ చేయడం జరిగింది. సో దానికైతే చాలా అంటే చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. సో ఆన్లైన్లో ఆర్డర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఈరోజు మళ్ళీ ఫిఫ్టీన్ బేల్స్ తెప్పించామండి. కొత్తగా ఎవరైనా మళ్ళీ ఆన్లైన్లో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మన నెంబర్స్కి డిస్ప్లే చే డిస్ప్లే అవుతున్న మన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. సో ఇవన్నీ కూడా ఆన్లైన్ ప్యాకింగ్ అనమాట. ఆన్లైన్ కస్టమర్స్కి వాళ్ళకి ప్యాకింగ్ చేసి పంపించడం జరుగుతుంది. ఇవన్నీ ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఆన్లైన్ ఆర్డర్సే. సో ఆఫ్లైన్లో మీరు ఆల్రెడీ షార్ట్స్లో నేను అప్లోడ్ చేస్తున్నాను, చూస్తున్నారు. సో ఇవన్నీ పక్కన అంటే పక్క స్టేట్స్ డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చిన ఆన్లైన్ ఆర్డర్స్ అండి. సో రిసీవ్ అయ్యాక చాలామంది కూడా బాగున్నాయని కాంప్లిమెంట్ ఇస్తున్నారు. Thank you అండి. చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది. సింగిల్ శారీ అయినా అవైలబుల్ ఉందండి, హోల్సేల్కి కూడా అవైలబుల్ ఉంది. ఎక్కడికైనా పంపిస్తాము, డిస్పాచ్ ఎక్కడికైనా చేస్తాము. సో మీకు ఎవరికైనా నచ్చితే మనల్ని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు చాలా కొత్త మోడల్స్ వచ్చాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా రకాలు వచ్చాయి. ఇంకా ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మన నెంబర్స్కి డిస్ప్లే అవుతున్న మన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. చాలా రకాలు, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇదైతే క్రషింగ్ అనమాట. Crushing style and jacquard border. Sari మొత్తం కూడా బ్యూటిఫుల్ లుకింగ్. అండ్ ఆల్సో ఇది బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ అనమాట. సో ఇప్పుడు అందరూ అసలు ఎక్కడ చూడు కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ మాకు కాంట్రాస్ట్ కలర్లో కావాలి అని చాలా వరకు ఇప్పుడు అవే అడుగుతున్నారు కాబట్టి సో ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ క్రషింగ్ వచ్చిందనమాట. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ తోటి అండ్ బ్యూటిఫుల్ డిజైన్ ఇది ఆల్సో. సో క్వాలిటీ అయితే ఇదైతే కంపెనీ అనమాట, ఉర్వి కంపెనీ. సో ఈ కంపెనీలో క్వాలిటీ బాగుంటుంది and heavy designs also and cloth neat D design అనేది డీటెయిలింగ్ చాలా బాగా ఇస్తాడు, బ్యూటిఫుల్ డిజైన్ ఇస్తాడు. సో క్రషింగ్లో కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది, కలర్ చార్ట్ కూడా అదిరిపోయింది. సో మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఈ కొత్త కలెక్షన్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మన నెంబర్స్కి వాట్సాప్ చేయండి. ఇవి సిక్స్ కలర్స్ అండి, ఫైవ్ కలర్స్ అనమాట. ఫైవ్ కూడా beautiful colours also, contrast colour అనమాట ప్రతిదానికి. Black red combination, pink and blue combination, maroon and yellow combination, ప్రతి కలర్ కాంబినేషన్ బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. ఫైవ్ పీస్ ఫైవ్ కలర్స్. నేను ఒకటైతే ఓపెన్ చేస్తాను, ఎందుకంటే మీకు డిజైన్ అర్థం కావాలి కాబట్టి. సో శారీ మొత్తం కూడా బుట్టి అండ్ లైన్ డిజైన్ తోటి వస్తుంది. చాలా బాగుంది, సూపర్ సూపర్ ఉందండి, అంత బాగుంది అనమాట. సూపర్ ఉన్నాయి కదా కలర్స్ అన్నీ కూడా, కలర్ చార్ట్ కూడా బాగుంది. ఇందులో ఓన్లీ ఫైవ్ కలర్స్, ఫైవ్ కూడా క్వాలిటీ కానీ క్రషింగ్ టైప్ కానీ చాలా బాగుంటాయి. సో ఇది ఒకసారి శారీ ఫోటో చూసేయండి, శారీ కడితే ఎలా ఉంటుందనేసి. సో క్రషింగ్లో పార్టీ వేర్ కానీ అండ్ ఫంక్షన్ వేర్ కానీ ఇది చాలా బాగుంటుందండి. ఫైవ్ కలర్స్ ఫైవ్ కూడా బాగుంటాయి. బుటీ డిజైన్ వస్తుంది ఇందులో.
ఇది నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇదైతే ఫ్యాన్సీ టైపు బార్డర్ అయితే చాలా లుకింగ్గా ఉంది. సో ఇప్పుడు ఎక్కడ చూడు కలంకారీ టైపు, కలంకారీ టైప్ అనేది కూడా ఇప్పుడు బాగా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ అన్ని చోట్ల అన్ని ప్రదేశాలలో ఈ కలంకారీ అనేది బాగా ట్రెండ్ అవుతుందండి. ఎందుకంటే ఎవరైనా సరే ఇప్పుడు అడుగుతున్నారు కూడా ఈ టైప్ ఆఫ్ డిజైన్స్, ఈ టైప్ ఆఫ్ కలెక్షన్. సో అందుకనేసి ఈ టైప్ ఆఫ్ నేను మళ్ళీ చూపిస్తున్నాను. సో ఇంతకుముందు ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, ఇది ఒక్కటే కాదు. ఇది బార్డర్ కాన్సెప్ట్. అసలు బార్డర్ దూరం నుంచి చూసినా కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఒకసారి శారీ కడితే ఎలా ఉంటుందో చూసేయండి. హాఫ్ అండ్ హాఫ్ అంటే డబల్ షేడ్ వస్తుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది అండ్ బార్డర్ డిజైన్ కూడా బాగుంది. బ్లౌజ్కి అయితే బుట్టి డిజైన్ వస్తుందండి. ఇదైతే కలంకారీ అనమాట. సో ఇదైతే నెక్స్ట్ డిజైన్. అసలు బార్డర్ చూసారా ఎంత బాగుందో, అసలు ఎంత పెద్ద బార్డర్ అండి. ఈ టైపు బార్డర్ కూడా మనల్ని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇదేదైనా సరే చాలా సింపుల్గా ఉంటుంది అండ్ చూ కట్టుకోగానే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. అసలు బ్యూటిఫుల్ శారీ డిజైన్ చూడండి. అసలు ఆ శారీ మొత్తం కూడా జరీ వస్తుంది అండ్ బుట్టి డిజైన్ కూడా వస్తుంది. కింద మొత్తం జకార్డు, శారీ మొత్తం లైన్స్ వస్తుంది. అది ప్రింట్ కాదు, జరీ. సో ఈ జరీ కాన్సెప్ట్ అనేది కింద బార్డర్ వరకు ఉంది. Neat finishing and neat detailing కూడా చాలా బాగా ఇచ్చాడు. డిజైన్ డీటెయిలింగ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇందులో టోటల్లీ మీకు సిక్స్ కలర్స్ వస్తున్నాయి. సిక్స్ are eight వస్తాయండి. ఓకే, ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. ప్రతి కలర్ కాంబినేషన్ బాగుంది. సో రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఇచ్చాడు. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ దీనికి అట్రాక్టివ్ ఏంటి అంటే బార్డర్ అండి. సో బార్డర్ అద్దరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి శారీ డిజైన్ అర్థం కావడానికి నేను శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో బ్యూటిఫుల్, అసలు శారీ డీటెయిలింగ్ చాలా బాగా ఇచ్చాడు. ప్రీమియం కలెక్షన్ అండి. సో చాలా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ తోటి అండ్ సింప్లీ లుక్ తోటే మీరు గ్రాండ్గా అనమాట. ఇప్పుడు ఏదైనా మనకు కొంచెం పెట్టి ఇంకా ఎక్కువగా అందంగా కనిపించాలనుకుంటారు కదా, సో ఆ టైప్ అనమాట. ఇది పట్టు శారీ టైపులా ఉంటుంది, కడితే చాలా బాగుంటుంది. క్వాలిటీ కానీ క్లాత్ కానీ సూపర్ ఉంటుంది. ప్రతి కలర్ కూడా కాంబినేషన్ అదిరిపోయింది. బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ కానీ and blue and pink combination, violet and green combination, ప్రతి కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఎందుకంటే ప్రతి కలర్ కూడా అందరు చూడగానే నచ్చేదే కానీ ఎవరు నచ్చని వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఈ కలర్స్ అన్నీ కూడా అలా ఉన్నాయి. సో ప్రతి వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు, అందరి టేస్ట్కి తగ్గట్టు శారీస్ అయితే ఇస్తున్నారనమాట. ఒకసారి శారీ అయితే ఓపెన్ చేస్తాను. బ్యూటిఫుల్ డిజైన్, శారీ మొత్తం కూడా జెరీ లైన్స్. అసలు చూసారా, ప్రీమియం అందంత అంత బాగుంది, చాలా బాగుంది. క్వాలిటీ కానీ శారీ కలర్స్ కానీ సూపర్ సూపర్ ఉన్నాయి, అంత బాగుందన్నమాట. జకార్డ్ అండ్ ఇందులో టోటల్ ఎయిట్ కలర్స్, ఎయిట్ కూడా బ్యూటిఫుల్ కలర్ చార్ట్.
ప్రతి కలర్ కూడా బాగుంది. Super, wow. Parrot green, blue and next ఇది నెక్స్ట్ డిజైన్ కూడా అదిరిపోయింది. ఎందుకంటే ఈ టైప్ బాందిని స్టైలు, సో మనల్ని అడిగారు ఈ బాందిని స్టైల్లో ఈ డిజైన్ చాలా క్లాస్గా ఉంటుంది. అండ్ ఆల్సో కలర్స్ కూడా చాలా క్లాస్ కలర్స్ అండి. ఇది కలంకారీ టైప్, అంటే పోచంపల్లి డిజైన్ టైప్ వస్తుంది. కింద ప్లస్ అదే కాకుండా జకార్డ్ క్వాలిటీ చాలా బాగుంది. జకార్డ్ బార్డర్ వస్తుందండి, అట్రాక్టివ్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. సో క్వాలిటీ మీరు ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. సో ఇందులో totally eight piece eight colours వస్తాయి. ఎయిట్ కూడా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. ప్రతి కలర్ కాంబినేషన్ బాగుంది. And class colour chart and fruit colour chart అనమాట. సో ఈ టైప్ కలర్స్ అంటే అందరూ డార్కే ఇష్టపడరు అండ్ అందరూ ఫ్రూట్ కలర్సే ఇష్టపడరు. సో అందుకని అట్లా మిక్స్ అనమాట. సో అలాంటి వాళ్ళకి అవి పోతాయి, ఇలాంటి వాళ్ళకి ఇవి పోతాయి. సో రెండుటిని ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం లెమన్ ఎల్లో, మెంతి షేడ్, సో ప్రతి దానికి కాంట్రాస్ట్ కలరు, దానికి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజు, శారీ మొత్తం బాందిని డిజైను, జకార్డ్ బార్డరు బ్యూటిఫుల్ ఉంది. ఎయిట్ పీస్ ఎయిట్ కలర్స్, ప్రతి కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. Violet and pink, yellow and blue and pink and blue, అసలు ఎంత బాగుంది కదా కలర్స్ అన్నీ కూడా. బార్డర్ అయితే బార్డర్ లుకింగ్ కాబట్టి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ బార్డర్స్ ఇప్పుడు ఎక్కువ బార్డర్స్ అనమాట. ఎందుకంటే బార్డర్ అనేది ఇప్పుడు గ్రాండ్ లుకింగ్ అనేది ఇస్తుందన్నమాట. సో ఎక్కడికి వెళ్ళినా సరే అది జస్ట్ సింపుల్ శారీ అయినా సరే దానికి బార్డర్ ఉంటే అది గ్రాండ్గా ఉంటుంది. సో అందుకనేసి ఇప్పుడు అదే ట్రెండింగ్, అదే ట్రెండ్ అట్లా సెట్ చేశారు. సో అదే ట్రెండ్ అవుతుంది. దాంట్లోనే అసలు ఎన్ని రకాలండి, Pochampally with jacquard, jacquard and Kalamkari, only Kalamkari jacquard border, ఎన్ని డిజైన్స్ అసలు చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయి. సో ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాం. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, డిఫరెంట్గా రొటీనే కాకుండా సూపర్గా ఇచ్చాడు, బాగుంది. శారీ మొత్తం కూడా జెరీ వస్తుంది, జెరీ చెక్స్ వస్తుంది, అది కూడా గమనించాలి. సో మీకు అర్థమవుతుంది అనుకుంటా, శారీ పైన జెరీ చెక్స్ వస్తుంది. సో దూరం నుంచి చూసినా కూడా కనిపిస్తుంది. Eight piece totally eight colours అండి. కలర్ కాంబినేషన్ బాగుంది, కలర్స్ కూడా బాగున్నాయి. అండ్ ఇందులో శారీ కడితే ఎలా ఉంటుంది అని కూడా నేను చూపిస్తాను. ఎయిట్ పీస్ అనమాట, ఎయిట్ మెయిన్ కలర్స్. సో ఒకసారి శారీ కడితే ఇలా ఉంటుందన్నమాట, బాగుందండి. అండ్ పళ్ళు డిజైన్ కూడా బాగుంది, శారీ మొత్తం డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇదైతే దీని గురించి చెప్పాలంటే క్రషింగ్ వస్తుందండి. సో ఇది totally different and grand item also. So ఎంత స్మూత్ ఉంటుందో తెలుసా క్లాత్, అంత బాగుంటుంది గ్రాండ్గా, ప్రీమియం కలెక్షన్ అండి, అదిరిపోతుంది. ఫంక్షన్ వేర్కి అయితే డెఫినెట్గా ఇది మ్యాచ్ అవుతుంది, ఎందుకంటే డిజిటల్ అనమాట శారీ మొత్తము డిజిటల్ ప్రింట్స్ వస్తుంది. అండ్ ఇది బ్యూటిఫుల్ గ్రాండ్ జకార్డ్ బార్డర్ వస్తుంది, కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇందులో టోటల్లీ ఎయిట్ పీస్ అండి, ఎయిట్ కూడా బాగుంటాయి, ఎందుకంటే డిఫరెంట్గా ఇచ్చాడు ఇది ఫస్ట్ నుంచి. దీని గురించి ఎక్స్పెషల్లీ చెప్ప స్పెషల్లీ చెప్పాలంటే అనే వర్డ్ నేను అక్కడ యూజ్ చేశాను.
సో అందుకని చెప్తున్నాను అనమాట. Premium collection and premium look తోటి వస్తుంది, అదిరిపోతుంది శారీ మాత్రం, అంత గ్రాండ్గా ఉందన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫ్యాన్సీలో అండ్ స్మూత్ క్లాత్ రావడం అనేది చాలా వరకు చాలా అంటే చూ చూడలేము కొంతమంది, అంటే కొన్ నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. సో ఇదైతే స్మూత్ వస్తుంది. ప్లస్ దీనికి ప్లస్ పాయింట్ ఏంటి అంటే క్రషింగ్ వస్తుందన్నమాట. So crushing and colour combination, అంటే అక్కడ కాంట్రాస్ట్ కలర్ తోటి మీకు బార్డర్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ బార్డర్ అనేది చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ప్రతి కలర్ పైన డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఆ డిజిటల్ డి ప్రింట్సే అసలు వేరండి, అసలు దాని స్టైలే వేరు, దాని రూటే వేరు అన్నట్లుంటాయి. సో ఈ ఐటెం అయితే ప్రీమియం కలెక్షన్, శారీ డీటెయిలింగ్ కానీ డిజైన్ కానీ అదిరిపోతున్నాయి, అంత బాగుందన్నమాట. టోటల్లీ ఎయిట్ పీస్ అండి, ఎయిట్ కలర్స్. ప్రతి దానికి కూడా కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. చూసారా అసలు ఎంత బాగుందో. నాకైతే ఇది బాగా అనిపించింది, ఎందుకంటే క్లాత్ అంత బాగుంది అండ్ ఆల్సో ఇది స్మూత్ వస్తుంది, క్రషింగ్ కూడా వస్తుంది. ఫ్యాన్సీలో బ్యూటిఫుల్ ఉంది క్వాలిటీ అయితే. క్వాలిటీలో అయితే మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, పక్కాగా సాటిస్ఫై అవుతారు, అంత బాగుందన్నమాట. సో ఒకసారి అయితే ఓపెన్ చేస్తా. బ్యూటిఫుల్ ఉన్నాయి. ఫ్లవర్ ఫ్లవర్ కాంబినేషన్లో ఇచ్చాడు, దీనిపైన కలంకారీ ఇచ్చాడు, డిఫరెంట్ డిజిటల్ మోడల్ ఇచ్చాడు. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ బాగున్నాయి అండ్ దీనిపైన డిజైన్ కూడా బాగుంది. సో ఫ్యాన్సీ కాబట్టి క్రషింగ్ టైప్ ఇది. ఫ్యాన్సీలోనే స్మూత్ క్లాత్ తోటి క్రషింగ్ రావడం అనేది కాన్సెప్ట్ చాలా బాగుందండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి డిఫరెంట్గా. ఎయిట్ పీస్ ఎయిట్ కలర్స్ అనమాట. బ్యూటిఫుల్ శారీ, అదిరిపోతుంది కడితే అంత బాగుంటుంది. సో టోటల్లీ ఎయిట్ పీస్ వస్తాయి, ఎయిట్ కూడా బాగుంది. శారీ ఒకటి ఓపెన్ చేసా కదా, అదైతే ఫ్లవర్. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లవర్ టైప్ వస్తుంది అనమాట. ఇది ఇంకొకటి చిన్న ఫ్లవర్స్, కొంచెం పెద్దది చిన్నవి అన్నీ కలిపి బ్యూటిఫుల్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. పిస్తా గ్రీన్ పైన అండ్ పింక్ అండ్ అంటే చిన్న చిన్న ఫ్లవర్స్ కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. రెడ్ అండ్ పింక్ దాంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది క్లాసీగా. సో ఇదైతే నెక్స్ట్ ఐటము. సో ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎస్పెషల్లీ చెప్పాలంటే క్లాత్ అయితే బా అసలు ఉందండి, ఎంత బాగుందంటే ఎంత సాఫ్టీగా ఉందో. అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ సో ఆల్రెడీ ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత బాగుందో ఈ డిజైన్. బ్యూటిఫుల్ జకార్డ్ బార్డర్ అండి, బ్యూటిఫుల్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఎయిట్ పీస్ ఎయిట్ కలర్స్ అనమాట. సో మార్ష్మెల్లోలో ఈ డిజైన్ అయితే అసలు ఎంత సాఫ్ట్ ఉందో, ప్రీమియం లుక్ అండి. ఇదైతే డెఫినెట్గా మీరు సాటిస్ఫై అవుతారు. సో నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, మన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ ఐటెం కావాలంటే అంత బాగుందన్నమాట. మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. సో చిన్న బార్డర్ తోటి అండ్ కింద ఇచ్చిన కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ చూసారా, అసలు అదిరిపోయింది, అంత బాగుందన్నమాట. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. సో ఇందులో టోటల్లీ ఎయిట్ కలర్స్, ఎయిట్ కూడా అన్నీ బాగున్నాయి, కలర్స్ అన్నీ బాగున్నాయి. ప్రతి కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్గా చాలా బాగుంది. ఎస్పెషల్లీ డిజైన్ కాంబినేషన్ చూసారా, డిజైన్ ఎంత బాగుందో తెలుసా. మ్యాంగో డిజైన్ టైప్, అది మ్యాంగో అంటారు సంథింగ్ మా బహుశా ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి ఆ సీజన్ వచ్చిందేమో. సో బాగుంది డిజైన్ అయితే, అదిరిపోయింది. చిన్న border and jacquard border. So దూరం నుంచి చూసినా చాలా అట్రాక్టివ్గా అండ్ చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. సో కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. Green and maroon combination, biscuit and pink combination, blue and yellow combination. అసలు ఏ కలర్ కాంబినేషన్ వద్దంటారు చెప్పండి? ప్రతి కలర్ కాంబినేషన్ బాగుంది, అదిరిపోయినాయి. చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ స్మూత్ ఉంది అండ్ ఇది వాషబుల్, జకాట్ బార్డర్ వస్తుంది. సో గ్రాండ్ లుకింగ్ కూడా, ఏదైనా ఫంక్షన్ వేర్ కానీ చాలా బాగుంటుంది. సో పట్టు శారీసే కట్టాల్సిన అవసరం లేదు, ఈ type of saris comfortable saris కట్టేయచ్చు, అంత బాగుంటాయి. సో టోటల్ ఎయిట్ కలర్స్ కదా, నేను ఒకటి అటు ఇటు ఓపెన్ చేస్తా. సో శారీ డిజైన్ మొత్తం ఎలా వచ్చిందో చూసేయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇది వైలెట్కి బ్లూ కాంబినేషన్ వచ్చింది. ఈ కలర్ కాంబినేషనే కాదు, బార్డర్ డిజైన్ కూడా చాలా క్లాసీగా చాలా గ్రాండ్గా ఉంది. కలర్స్ చూసారా, అంటే ఇది చూడ్డానికైతే చాలా బాగుంది. హాఫ్ అండ్ హాఫ్ టైప్ లాగా అట్లా చూడంగానే వావ్, ఈ కలర్ కాంబినేషన్ అండి ఈ డిజైన్ బాగుంది అంటారు, అంత బాగుంది. సో అక్కడక్కడ కలర్ కొంచెం డిఫరెంట్గా ఇవ్వడము అండ్ ఆ డిజైన్ కూడా సూపర్బ్ ఉందండి, చాలా బాగుంది. చాలా అంటే చాలా, ఇంకంతే, అంత బాగుందన్నమాట. Totally eight piece eight colours. Quality అయితే సాటిస్ఫై అవుతారు, ఎందుకంటే ఫస్ట్ దీన్ని చేతిలోకి తీసుకోగానే వావ్ అనిపిస్తుంది. చాలా సాఫ్ట్గా అండ్ చాలా అంటే చాలా నీట్ క్లాస్గా చాలా బాగుంది. శారీ కడితే ఎలా ఉందో చూసారా, ప్రతి దానికి కాంట్రాస్ట్ కలర్ ఇచ్చాడు. ఇక్కడ blouse beautiful colour chart and beautiful colour combination కూడా.